నమస్తే, welcome to story board. మోడీకి కుటుంబం లేదంటూ లాలూ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. కుటుంబాలు లేకపోతే రాజకీయానికి అనర్హులా అన్న చర్చ మొదలైంది. అసలు రాజకీయాల్లోకి కుటుంబాలను లాగడం ఏంటి అన్న ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. నాయకుడి పనితీరు, ప్రజలకు చేసే సేవ ప్రాతిపదికగా ఉండాలి, కానీ కుటుంబం ఉందా లేదా అనేది ప్రాతిపదిక ఎలా అవుతుందనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. లోక్సభ ఎన్నికలకు ప్రచార శంఖారావం పూరిస్తూ ఇండియా కూటమి ఆదిలోనే సెల్ఫ్ గోల్ వేసుకుందా? మోడీకి కుటుంబం లేకపోతే నేనేం చేయను అన్నారు లాలు. కుటుంబ రాజకీయాలపై మోడీ చేస్తున్న విమర్శలకు లాలు ఇలా కౌంటర్ ఇచ్చారు. దీనికి దేశమే నా కుటుంబం అంటూ మోడీ రిప్లై ఇచ్చారు. మైహూ మోడీ పరివార్ అంటూ కేంద్ర మంత్రులు సోషల్ మీడియాలో ప్రొఫైల్స్ మార్చడంతో ట్రెండింగ్ లోకి వచ్చేసింది.
ఇండియా కూటమిని టార్గెట్ చేయడానికి కుటుంబ రాజకీయాల్ని మోడీ లక్ష్యం చేసుకున్నారు. కాంగ్రెస్ సహా కూటమిలోని మెజారిటీ పార్టీలు కుటుంబ రాజకీయాలు చేస్తున్నాయని మోడీ విమర్శిస్తున్నారు. దీనికి కౌంటరిచ్చే ప్రయత్నం చేసిన ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ మోడీకి కుటుంబమే లేదని సెటైర్లు విసిరారు.
ज्यादा संतान होने वाले लोगों को बोलता कि परिवारवाद है, परिवार के लिए लोग लड़ रहे हैं। तुम्हारे पास परिवार नहीं है।
దీంతో లాలూ వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేగింది. లాలూ వ్యాఖ్యలకు వెంటనే కౌంటరిచ్చిన మోడీ దేశ ప్రజలే తన కుటుంబమని తేల్చేశారు. కుటుంబాల గురించి మాట్లాడుతున్న పార్టీలు తాను కుటుంబాల అవినీతిని బయటపెడుతున్నందుకే తనను టార్గెట్ చేస్తున్నారని మోడీ అభిప్రాయపడ్డారు. కుటుంబ రాజకీయాలతో ప్రజాస్వామ్యానికి, యువతకు, ప్రతిభకు నష్టమని ఆయన చెప్పుకొచ్చారు.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్ తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
ये कहते हैं मोदी का कोई परिवार ही नहीं है। क्या परिवार वालों को चोरी करने का लाइसेंस मिल गया है क्या? नहीं नहीं, तुम्हारा परिवार है इसलिए चोरी करने की छूट? क्या तुम्हारा परिवार ने सत्ता पर कब्जा करने की छूट? मैंने तो देखे हैं ऐसे मुख्यमंत्री, उनके एक ही परिवार के निकट के एक ही कुटुंब के 50-50 लोग उच्च पदों पर उस राज्य में विराजमान हो जाते हैं। क्या ये लोकतंत्र है क्या?
పాట్నాలో ఇండియా కూటమి బహిరంగ సభ నిర్వహించింది. ఆర్జేడీ నేతృత్వంలో జరిగిన సభకు ఇండియా కూటమిలోకి కీలక పార్టీల నేతలు హాజరయ్యారు. ఈ సభను ఇండియా కూటమి ప్రచార శంఖారావంగా భావిస్తున్నారు విశ్లేషకులు. ఇలాంటి కీలకమైన సభలో మోడీ విధానాలను తప్పుపట్టాల్సింది పోయి ఆయనకు కుటుంబం లేదని సెటైర్లు వేశారు లాలూ. లాలూ విమర్శలను అందిపుచ్చుకున్న కేంద్ర మంత్రులు నేను మోడీ కుటుంబం అంటూ ట్విట్టర్లో ప్రొఫైల్స్ మార్చేశారు. దీంతో మైహూ మోడీ పరివార్ అనేది ట్రెండింగ్లోకొచ్చింది. లాలూ చేసిన వ్యాఖ్యలు మోడీకి హైప్ తెచ్చిపెట్టాయనే ప్రచారం జరుగుతోంది.
मैं हूं मोदी का परिवार, मैं हूं, मैं हूं, मैं हूं, मैं
బహిరంగ సభల్లో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. అది ఎన్నికల సమయం, ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కానీ లాలూ యథాలాపంగా మాట్లాడేసిన మాటల్ని మోడీ తనకు అనుకూలంగా మలుచుకున్నారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దేశమే నా కుటుంబమన్న మోడీ వ్యాఖ్యల ముందు మోడీకి కుటుంబం లేదన్న లాలూ విమర్శలకు విలువ లేకుండా పోయింది. పైగా మోడీ దేశం కోసం పనిచేస్తున్నారని మరోసారి ప్రజలకు గుర్తు చేసేలా లాలూ కామెంట్స్ ఉన్నాయనే చర్చ కూడా జరుగుతోంది. ఇప్పుడు మోడీ దేశవ్యాప్తంగా ప్రతి సభలోనూ లాలూ వ్యాఖ్యల్ని ప్రస్తావించి దానికి కౌంటర్గా తాను కుటుంబాన్ని వదిలేసి దేశం కోసం పనిచేస్తున్నానని చెప్పుకోవడానికి అవకాశం దొరికింది. ఇండియా కూటమిలో కీలక నేతగా ఉన్న లాలూ లోక్సభ ఎన్నికల సమయంలో మోడీకి అస్త్రాన్ని అందించినట్టయింది.
मोदी का परिवार है। देश का हर नौजवान, हर बेटा, हर बेटी मोदी का परिवार।
రాజకీయాల్లోకి కుటుంబాల్ని లాగడం సరికాదనే వాదన వినిపిస్తోంది. రాజకీయాల్లో నేతలు ఏం చేశారో చూడాలి, కానీ వారి వ్యక్తిగత విషయాల్ని ప్రస్తావించాల్సిన అవసరం లేదు అనేది విశ్లేషకుల మాట. కానీ ఇటీవల కాలంలో వ్యక్తిత్వ హవనాల సంస్కృతి పెచ్చుమీరుతోంది. మోడీ విధానాలను తప్పుపడతామని, ప్రత్యామ్నాయ పాలనా విధానాన్ని ఆవిష్కరిస్తామని చెప్పాల్సిన ఇండియా కూటమి ఇప్పుడు తమకు తానుగా తేనెతుట్టును కదిలించిందనే అభిప్రాయాలొస్తున్నాయి. మోడీపై వ్యక్తిగత విమర్శలు చేసిన ప్రతిసారి ఆయన మరింత బలవంతుడయ్యారు. ఆయన గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు కూడా రక్త వ్యాపారి అంటూ సోనియా చేసిన విమర్శలు మోడీకి హైప్ తెచ్చాయి, రాజకీయంగా ప్లస్ అయ్యాయి. ఇప్పుడు మరోసారి లాలూ వ్యాఖ్యలు అవే పనిచేయొచ్చనే విశ్లేషణలొస్తున్నాయి. ఇవి నిజమా కాదా అనే విషయం పక్కన పెడితే మోడీ అనే కాదు, ఎవరి విషయంలో అయినా వ్యక్తిగత విషయాలు ప్రస్తావించి రాజకీయ విమర్శలు చేస్తే జనం హర్షిస్తారా అనేది నేతలు ఇప్పటికైనా ఆలోచించుకోవాలి. మోడీకి పిల్లల్లేరేమో కానీ కుటుంబం ఎందుకు లేదు అనేది మరో ప్రశ్న. తల్లిదండ్రులు, సోదరులు, ఒక సోదరి కూడా ఉన్న మోడీకి కుటుంబ విలువలు తెలియవా అనేది ఇంకో ప్రశ్న. ఇలా నోటికొచ్చిన విమర్శలు చేసిన విపక్ష నేతలు తమను తామే పలుచన చేసుకుంటున్నారు. లాలూ వ్యాఖ్యలతో మోడీకి మరోసారి తన జీవన ప్రస్థానం గురించి ప్రజలకు చెప్పే అవకాశం దొరికింది. తాను చిన్నప్పుడే కుటుంబాన్ని వదిలేసి ఒక కలతో బయలుదేరానని మోడీ చెబుతున్నారు. దేశం కోసం పనిచేయాలనే కలలోనే జీవిస్తున్నానని చెప్పుకుంటున్నారు. దీనికి ప్రతిపక్షాలు ఏం కౌంటర్ ఇవ్వగలవు అనేది $1 మిలియన్ ప్రశ్న. ప్రత్యర్థులను ఇరుకున పెట్టాల్సింది పోయి వారికి అదనపు అస్త్రాలు అందించడమేంటో విపక్షాలకే తెలియాలి. రాజకీయం, కుటుంబం రెండూ వేర్వేరు. రాజకీయాల్లో కీలక స్థానాల్లో కుటుంబ సభ్యులు ఉండడం, వారు అవినీతి చేయడాన్నే మోడీ వ్యతిరేకిస్తున్నారు. పైగా కుటుంబాల చుట్టూ పార్టీలు తిరగడాన్ని తప్పుపడుతున్నారు. దీనికి మోడీకి కుటుంబం లేదనే విమర్శకు సంబంధం ఏంటని అడుగుతున్నారు. కుటుంబ పార్టీల అవినీతి బయటపెడుతున్నందుకే తాను పగయ్యానని చెప్పుకుంటున్నారు మోడీ. లోక్సభ ఎన్నికల సందర్భంగా అభివృద్ధి, శంకుస్థాపనలతో రాష్ట్రాల్లో సుడిగాలి ప్రచారం చేస్తున్న మోడీకి లాలూ వ్యాఖ్యలు అనుకోని వరంలా మారతాయనే వాదన వినిపిస్తోంది.
కొన్ని పార్టీలు తమ కుటుంబం ముందు అంటారు, కానీ తాను మాత్రం దేశం ముందు అంటానని ప్రధాని మోడీ సభల్లో తమిళనాడు నుంచి కశ్మీర్ వరకు కుటుంబ పార్టీలు బలపడ్డాయి, కానీ రాష్ట్రాలు మాత్రం నాశనమయ్యాయని ఆరోపించారు. కాంగ్రెస్లో కుటుంబ పాలన వచ్చిన తర్వాత యువకులను రాజకీయాల్లోకి పైకి రానివ్వడం లేదని, కుటుంబం నుంచి కాకుండా వేరే వ్యక్తులను పార్టీల్లో పెద్ద పదవుల్లో చూడాలంటే వయసు మళ్లిన వాళ్లను తీసుకొస్తారని ఎద్దేవా చేశారు. తనకు వచ్చిన అన్ని రకాల బహుమతులు కూడా దేశం కోసమే ఇచ్చానని, వాటిని వేలం వేసి వచ్చిన డబ్బును గంగానది ప్రక్షాళనకు ఉపయోగిస్తున్నామన్నారు మోడీ. మోడీకి కావాల్సినంత ప్రచార ఎజెండా ఉంది. ఇది సరిపోదన్నట్టుగా ఇండియా కూటమి మరిన్ని అస్త్రాలు అందిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో కుటుంబ రాజకీయాలే కీలకాంశం. అయితే అది మోడీకి అడ్వాంటేజ్ అవుతుందనే వాదన వినిపిస్తోంది. ఇది తెలిసి కూడా మాట తూలడం దిద్దుకోలేని తప్పే అంటున్నారు విశ్లేషకులు. ఎన్నికలకు నిర్దిష్టమైన వ్యూహం ఉండాలి. ప్రత్యర్థుల ఉచ్చులో పడకుండా, అనవసర అంశాల జోలికి పోకుండా చెప్పదలుచుకున్న అంశాల్ని సూటిగా చెప్పాలి. అంతేకాని ప్రత్యర్థుల వ్యక్తిగత జీవితంపై విమర్శలు చేస్తే అసలు విషయం పక్కదోవ పట్టే అవకాశం ఉంటుంది. ఈ అంశాన్ని ఇండియా కూటమి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మోడీకి కుటుంబం లేదనే విషయం ఆయనకు ఎప్పుడూ నెగిటివ్ కాలేదు. పైగా కుటుంబం లేదు కాబట్టే నిజాయితీగా ఉంటున్నారని, ఉంటారు అనే నమ్మకంతోనే జనం కూడా గెలిపిస్తున్నారు. మోడీకి కుటుంబం లేదు కాబట్టి అవినీతి చేయాల్సిన అవసరం లేదని, చేసే అవకాశమే లేదనే చర్చ కూడా ఉంది. అలాంటిది మోడీకి కుటుంబం లేదు అంటూ ఇప్పుడు లాలు కొత్తగా సెటైర్లు వేయడం స్వయంకృత అపరాధమే అనే వాదన వినిపిస్తోంది. మోడీ కుటుంబ రాజకీయాలు చేసే పార్టీలు అవినీతి చేశాయంటున్నారు. ఉదాహరణలతో సహా వివరిస్తున్నారు. ఇవేవీ తప్పు అని చెప్పే అవకాశం లేదు. కానీ మోడీకి కుటుంబం లేదనే విషయం చెప్పి విపక్షాలు ఎలా పైచేయి సాధించాలని అనుకుంటున్నాయనేది అంతు చిక్కని ప్రశ్న. అవినీతి చేశారంటే చేయలేదని చెప్పాలి, లేకపోతే దానికి కుటుంబ రాజకీయానికి సంబంధం లేదని చెప్పాలి. అంతేకాని కుటుంబమే లేని వారికి కుటుంబ విలువలు ఎలా తెలుస్తాయి అనడమేంటి? అంటే అవినీతి చేయడమే కుటుంబ విలువలని చెప్పాలనుకుంటున్నారా? ఏం మాట్లాడుతున్నారో చూసుకుంటున్నారా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది.
మోడీకి కుటుంబం లేదు అన్న విమర్శ చాలా పాతది. ఆయన గుజరాత్ సీఎం అయిన దగ్గర నుంచి ప్రత్యర్థులు ఈ కోణంలో దాడి చేయాలని చూసినా అది ఎప్పటికప్పుడు ఎదురు తంతు వచ్చింది. మోడీ కుటుంబాన్ని వదిలేసి దేశం కోసం పనిచేయడానికి వచ్చానని చాలాసార్లు చెప్పుకున్నారు. అయినా సరే పదే పదే మోడీకి కుటుంబం లేదని విమర్శించడం ద్వారా ఆయనపై మరింత సానుభూతి పెరిగేలా చేస్తున్నారన్న వాదన కూడా వినిపిస్తోంది.
మోడీ రాజకీయాలకు కొత్త కాదు. 2 దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో ఉన్నారు. గుజరాత్ సీఎం దగ్గర నుంచి ప్రధాని దాకా ఆయన ప్రస్థానం అందరికీ తెలిసిందే. మోడీకి కుటుంబం లేదనే విషయాన్ని టార్గెట్ చేసే వ్యూహం కూడా బాగా పాతబడిపోయింది. మోడీ ముందు ఆ పప్పులేవి ఉడకపోవని తేలిపోయింది. ఎప్పుడో అవుట్డేటెడ్ అయిపోయిన అంశాన్ని మళ్లీ ఇప్పుడు లాలు కొత్తగా తెరపైకి తేవడమే వింతగా ఉంది. మోడీ గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడే ఆయన కుటుంబం గురించి రచ్చ చేసే ప్రయత్నం జరిగింది. మోడీ భార్యతో ఆయనకు వ్యతిరేకంగా ఇంటర్వ్యూలు ఇప్పించడానికి కూడా చూశారు. కానీ ఏదీ కుదరలేదు. పైగా కుటుంబాన్ని టార్గెట్ చేసిన ప్రతిసారి మోడీ నైతికంగా బలపడుతూ వచ్చారు.
మోడీ కుటుంబాన్ని ఎందుకు వదిలేయాల్సొచ్చింది? ఆయన కుటుంబ సభ్యులు ఎంత సాధారణ జీవితం గడుపుతున్నారు అనే విషయాల్ని విపక్షాలే పనిగట్టుకుని ప్రజలకు చెప్పినట్టయింది. ఈ వివరాలు తెలిసాక మోడీ ఇమేజ్ మరింతగా పెరిగింది. మోడీ 2014 ఎన్నికల్లో తొలిసారి దేశవ్యాప్తంగా ప్రచారం చేసినప్పుడు కూడా ఈ పాయింటే ఆయన్ను భిన్నంగా నిలబెట్టింది.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్ తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
మోడీ అయితేనే దేశానికి ఏదో చేస్తారని ప్రజలు నమ్మేలా చేసింది. 2019 ఎన్నికల్లో మోడీ పాలన, భావోద్వేగ అంశాల ఆధారంగా ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు 2024 ఎన్నికల్లో హ్యాట్రిక్ గెలుపుపై కన్నేసిన బీజేపీకి లాలూ చేసిన వ్యాఖ్యలతో 1000 ఏనుగుల బలం వస్తుందా అనే చర్చ జరుగుతోంది. ప్రత్యర్థులు విమర్శలు చేయగానే కంగారు పడే రకం కాదు మోడీ. తనపై పడే ప్రతి రాయిని పట్టుకుని ఇల్లు కట్టుకుంటానని గతంలో ఆయన చాలాసార్లు చెప్పారు. మోడీపై ఎదురుదాడి వ్యూహం పనిచేయదని విపక్షాలు కూడా ఆలస్యంగా గ్రహించాయి. అందుకే వ్యక్తిగత విమర్శల జోలికి పోకుండా విధానాలను తప్పుపట్టే కొత్త ప్రచారానికి తెరతీశాయి. కానీ లాలూ మాత్రం తన పాత అలవాటును మార్చుకోకుండా రొటీన్ విమర్శలు చేసి మోడీ మరోసారి తాను మిగతా నేతలకు ఎలా భిన్నమో చెప్పుకునే అవకాశమిచ్చారు. సమాజంలో అనాథలంటే సహజంగానే సానుభూతి ఉంటుంది. అదే సమయంలో కుటుంబం అసంపూర్ణంగా ఉన్నా వారిపై అంతో ఇంతో ఫీలింగ్ ఉంటుంది. మోడీ విషయంలోనూ దేశ ప్రజలకు ఆయనకు కుటుంబం లేదనే విషయంలో సానుభూతి ఉందని కొన్ని సర్వేలు కూడా తేల్చిచెప్పాయి. ఇది తెలిసి కూడా ఆ సానుభూతి మరింత పెరిగేలా వ్యవహరించడం ఏంటి అనే ప్రశ్నలొస్తున్నాయి. ఒక నేతను పదే పదే ఒకే అంశంపై టార్గెట్ చేస్తే ఆయన్ను అన్యాయంగా ఆడిపోసుకుంటున్నారనే అభిప్రాయం జనంలో వచ్చే అవకాశముంది. అందుకే దేన్నైనా తెగేదాకా లాక్కూడదంటారు. ఇక్కడ ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ మోడీకి కుటుంబం లేదన్నా మిగతా పార్టీలు ఖండించలేదనే కారణంతో మోడీ తన్ను అందరూ అవమానిస్తున్నారనే విధంగా ప్రచారం చేసుకుంటున్నారు. విపక్షాలకు చెప్పుకోవడానికి ఏమీ లేక ప్రధాన్ని తిడుతున్నారని జనమనుకుంటే అసలుకే ఎసరొచ్చే ప్రమాదం లేకపోలేదు. రాజకీయం ఆషామాషీ కాదు. మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. చేసే విమర్శలకు కూడా తూకం వెయ్యాలి. ఎక్కడ ఎప్పుడు ఏది ఎంత అవసరమో అంతే వాడాలి. ఎన్నిక ఎన్నికకు ఎజెండా మారిపోతుంది. ప్రత్యర్థులు మారకపోయినా ప్రచార వ్యూహం ఖచ్చితంగా మారాల్సిందే. అంతేకాని అదే మోడీ కదా అని ఎప్పుడో 2014లో చేసిన విమర్శలే ఇప్పుడు చేస్తామంటే కుదరదు. ప్రతిపక్షాలు అప్డేట్ అయ్యాయని జనం అనుకునేలా విమర్శలుండాలి. పైగా ప్రత్యర్థులు ఊహించని విధంగా విమర్శలు చేయాలి. కానీ మోడీ రాజకీయం మొదలుపెట్టిన దగ్గర నుంచి వింటున్న రొటీన్ విమర్శలతో ఒరిగేదేముంది అనేది మరో ప్రశ్న. ప్రతిపక్షాలు పన్నే వ్యూహాలన్నీ ఎలా ఛేదించాలా అని మోడీ ప్రిపేర్ అయ్యొస్తుంటే ఇండియా కూటమి మాత్రం ఆయన్ను బాగా అలవాటైన యుద్ధానికే ఆహ్వానిస్తోంది. గుజరాత్ సీఎంగా తన కుటుంబం గురించి అక్కడ ప్రజలకు చెప్పారు మోడీ. దేశ ప్రధాన పదవికి పోటీ పడుతున్న అభ్యర్థిగా కూడా దేశ ప్రజలకు కొన్ని వివరాలు చెప్పారు. ప్రధానిగా గత 10 ఏళ్లలో మోడీ కుటుంబం గురించి ప్రజలు అడపాదడపా వింటూనే ఉన్నారు. ఇప్పుడు మోడీ కుటుంబం సంగతేంటో దాదాపు అందరికీ ఎంతో కొంత తెలుసు. ఇంకా తెలియని వారుంటే వారు తెలుసుకోవడానికి లాలూ విమర్శలు పనికొచ్చేలా ఉన్నాయి. మోడీకి కుటుంబమే లేదని, తమ కోసమే పనిచేస్తున్నారని అనుకునే జనానికి లాలూ విమర్శలతో మోడీ చెబుతున్న మరిన్ని వివరాలు మరికాస్త ఆసక్తి కలిగించొచ్చు. మోడీ ఇన్ని కష్టాలు పడి, ఇంత బాధ అనుభవించి తన విధి నిర్వహణలో ఇంత ఖచ్చితంగా ఉంటున్నారా అని సానుకూలంగా ఆలోచించే అవకాశం వచ్చింది. మొత్తం మీద కుటుంబం ప్రస్తావన తెచ్చి లాలూ మోడీ నెత్తిన పాలు పోశారనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
రాజకీయానికి కుటుంబానికి సంబంధం ఏంటనేది అసలు ప్రశ్న. రాజకీయంలో ఓ నేత ఏం చేశాడు, వ్యవహార శైలి ఎలా ఉందనేది మాత్రమే ప్రాతిపదిక ఉండాలి. అంతేకాని కుటుంబం ఉందా లేదా అనేది కొలమానం కాదు అన్న వాదన వినిపిస్తోంది. మోడీ కూడా కుటుంబ రాజకీయం అంటే ఏంటో, ఎలా ఉంటే తాను వ్యతిరేకిస్తానో చాలాసార్లు క్లారిటీ ఇచ్చారు.
రాజకీయమంటే ప్రజలకు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు అనేదే ప్రధానాంశం. నేతల కుటుంబాలు, వారి వ్యక్తిగత విషయాలు ఎప్పుడూ అప్రస్తుతం. అయితే కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాల్లో ఉంటే అప్పుడు వారి గురించి విమర్శలు చేసే అవకాశం ఉంటుంది. అంతేకాని అసలు రాజకీయాలతో సంబంధమే లేని కుటుంబ సభ్యుల్ని లాగడాన్ని ఎవ్వరూ హర్షించరు. రాజకీయ జీవితం అంటే ప్రజా జీవితమే. రాజకీయాల్లో ఉన్న వారి గుణగణాల గురించి ఎవరైనా చర్చించుకోవచ్చు. ఆ హక్కు ప్రజలకుందే. అంతేకాని రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు ఒక నేత కుటుంబ సభ్యులైనంత మాత్రాన వారి వ్యక్తిగత జీవితాన్ని డిస్టర్బ్ చేసే హక్కు ఎవ్వరికీ లేదు. ఈ రాజకీయ సూక్ష్మాన్ని గ్రహించకుండా విపక్షాలు తప్పులో కాలేస్తున్నాయి. అసలు నాయకుల వ్యక్తిగత జీవితం కూడా చర్చనీయాంశం కాదు. కేవలం ప్రజాక్షేత్రంలో వారేం చేస్తున్నారనే అంశమే కీలకం. కానీ ఇటీవల కాలంలో పార్టీలు, నేతలు అసలు విషయాలు వదిలేసి వ్యక్తిగత విషయాలతో రచ్చ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఈ పోకడల్ని ప్రజలు అసహించుకుంటున్నా పద్ధతి మార్చుకోవడం లేదు. ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అనే తేడా లేదు. ఆ పార్టీ ఈ పార్టీ అనే భేదం లేదు. ఎక్కడ చూసినా వ్యక్తిత్వ హవనాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఇప్పుడు ఏకంగా దేశ ప్రధాని కుటుంబాన్ని ప్రస్తావించటం, ఆయనకు కుటుంబం లేదని ఆక్షేపించటం వ్యక్తిత్వ హవనానికి పరాకాష్ట అని చెప్పక తప్పదు. ప్రజల పట్ల బాధ్యతగా చేయాల్సిన రాజకీయం అదుపు తప్పి అతివేగంగా అధపాతాళానికి దిగజారిపోతున్న చోద్యం మన కళ్ల ముందే ఉంది. మోడీతో పోలిస్తే లాలూ రాజకీయంగా అనుభవజ్ఞుడు. కానీ ఆయనకు విచక్షణ జ్ఞానం కొరవడిందే. తనను, తన కుటుంబాన్ని కేసుల పేరుతో వేధిస్తున్నారనే కోపం లాలూతో అనకూడని మాటలు అనిపించిందే. దీనికి ప్రజాక్షేత్రంలో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనే విషయాన్ని ఆయన కన్వీనియంట్గా మర్చిపోతున్నారు. పైగా లాలూ ఇప్పుడు సింగిల్గా లేరు, ఇండియా కూటమిలో ఉన్నారు. మోడీని గద్దెదించడానికి 2 పదులకు పైగా పార్టీలు చేతులు కలిపి పలు సమావేశాలు పెట్టుకుని ఒక నిర్దిష్ట ఎజెండా సెట్ చేసుకుని ప్రచార బరిలో దిగుతున్నాయి. ఇలాంటి సమయంలో మొత్తం కూటమి గాలి తీసేసేలా మాట్లాడిన లాలూ మిత్రపక్షాలను ప్రజల ముందు పలుచన చేశారనే వాదన వినిపిస్తోంది. రాజకీయ నాయకులు పనిచేస్తున్నారా లేదా అనేది ఒక విషయమైతే వారు కనీస విలువలు పాటించాలని జనం ఖచ్చితంగా ఆశిస్తారు. పని చేయకపోయినా క్షమిస్తారేమో కానీ దిగజారి మాట్లాడితే వదిలిపెట్టరని చెప్పడానికి గతంలో చాలా ఉదాహరణలున్నాయి.
రాజకీయంలో కుటుంబం లేకుండా వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ అలా పైకి వచ్చాక వాళ్ళ కుటుంబాలు అప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఒక ఉదాహరణగా లాలూ ప్రసాద్ యాదవ్ అవని, ములాయం సింగ్ యాదవ్ అవని, మమతా బెనర్జీ అవని, లేకపోతే బాల్ ఠాకరే అవని, వాళ్ళ రాజకీయంలో లేరు. ఎప్పుడైతే సక్సెస్ఫుల్ అయిపోయారో వాళ్ళ పిల్లలు వచ్చారు, వాళ్ళ పిల్లలు ముఖ్యమంత్రులు అయిపోయారు, ముఖ్యమంత్రి బిడ్డ ముఖ్యమంత్రి అవుతున్నారు, ప్రధానమంత్రి బిడ్డ కూడా ప్రధానమంత్రులు అయ్యారు. కాబట్టి మనం మాత్రం ఈ రూల్ మాత్రం భారతదేశంలో స్టార్ కిడ్స్, నెపో కిడ్స్ అంటే నెపోటిజం పిల్లలు, అంటే ఇలా ఫేవరెటిజం ఆ కుటుంబ సభ్యులకి మొదలు తీసుకురావటం ఒక ఆస్తిలాగా రాజకీయంలో క్లియర్గా అయిపోయింది.
ఊరికే గాల్లో విమర్శలు చేస్తే సరిపోదు. తమ విమర్శ సరైందే అని ప్రజల్ని కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే అది రివర్స్ అయ్యి ఊహించని నష్టం చేస్తుంది. గతంలో మాదిరిగా నేతల ప్రసంగాలు విని జనం వదిలేయడం లేదు. ప్రతి మాటపైన చర్చ పెడుతున్నారు. విమర్శలైతే మరింతగా ఫోకస్ పెడుతున్నారు. అంత మాట అనాల్సిన అవసరం, సందర్భం ఏమిటని చూస్తున్నారు. ఏమాత్రం తేడా వచ్చినా రివర్స్ అయిపోతున్నారు. ఈ సంగతి తెలిసి కూడా లాలు లాంటి సీనియర్ నేత ఇలాంటి కామెంట్లు చేయడం కూటమి ఎన్నికల ప్రచారానికి ఆదిలోనే హంసపాదు కాదా అనే చర్చ జరుగుతోంది. యుద్ధంలో నిరంతర అప్రమత్తత అవసరం. శత్రువు బలవంతుడైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. సరైన వ్యూహంతో సరైన సమయంలో దెబ్బ కొట్టాలి. అంతేకాని ఇష్టారాజ్యంగా యుద్ధం చేస్తే కుదరదు. ఎన్నికల్లోనూ అంతే. ఏ మాట ఎప్పుడు మాట్లాడాలో అప్పుడే మాట్లాడాలి. సమయం సందర్భం లేకుండా అకారణంగా ప్రత్యర్థుల్ని తిడతామంటే జనం రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండరు. మోడీ అవినీతి గురించి మాట్లాడుతుంటే మీరు కుటుంబం గురించి మాట్లాడతారేంటి అని జనం నిలదీసే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. మోడీ కేవలం కుటుంబ రాజకీయాలను విమర్శించి ఊరుకోవడం లేదు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారో కారణాలు కూడా చెబుతున్నారు. జనం కన్విన్స్ అయ్యేలా లోకల్ ఉదాహరణలు చెబుతున్నారు. లాలు మోడీ వాదన ఖండించదలుచుకుంటే ఈ కారణాలన్నీ ఒక్కొక్కటిగా తప్పని రుజువు చేయాలి. అంతేకాని కుటుంబం లేని మోడీకి కుటుంబాల విలువ ఏం తెలుస్తుంది అనడం ప్రతివాదం అనిపించుకోదనే వాదన వినిపిస్తోంది.
పాలన అనేది ఇవాళ ఒక ఆమోదయోగ్యమైనటువంటి అంశంగా, వాళ్ళకి టిక్కెట్ ఇవ్వకపోవటం ఏంటి, వాళ్ళ పిల్లలకి వాళ్ళ చనిపోయినా లేకపోతే ఏదో అది ఒక హక్కుగా పరిణమిస్తున్న దశ. ఎవరికన్నా వాళ్ళ కుటుంబంలో ఇవ్వకపోతే వాళ్ళకి అన్యాయం చేసినట్టుగా భావించే పరిస్థితి. భార్యలు, భర్తలు, అత్తలు, మామలు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, ఇట్లా ఈ పరంపర కొనసాగుతూనే ఉంది.
అందరికీ కుటుంబం ఉంటుంది. నేతలకు కుటుంబాలున్నా ప్రజల్ని కూడా కుటుంబ సభ్యుల్లాగా చూసుకోవాలని అందరూ ఆశిస్తారు. ఇక్కడ మోడీ తాను కుటుంబాన్ని వదిలేశాను, దేశ ప్రజలంతా తన కుటుంబమే అంటున్నారు. ఈ వాదానికి తిరుగుందా అనే ప్రశ్న తెరపైకొస్తోంది. ప్రజలు నేతలు ఎలా ఉండాలని కోరుకుంటారో తాను అలాగే ఉంటానని మోడీ చెప్పుకుంటున్నారు. ప్రజలే కుటుంబంగా బతుకుతున్న వ్యక్తిని అసలు ఎందుకు గద్దె దించాలని కూడా రాబోయే రోజుల్లో అడుగుతారేమో తెలీదు. అప్పుడు విపక్షాలు సమాధానం చెప్పగలవా అనేది కీలక ప్రశ్న. ఒక మాట అనేటప్పుడు 1000 సార్లు ఆలోచించాలి అంటారు. అనాలోచితంగా మాట్లాడితే ఒక చిన్న మాటే పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు లాలు చేసిన విమర్శల్ని, కుటుంబం లేదనే సెటైర్లను మోడీ ఏ స్థాయికి తీసుకెళ్తారు, ఎంత ప్రభావశీలంగా ఎన్నికలకు వాడుకుంటారు అనేది చర్చనీయాంశంగా మారింది.